కాకరకాయ చేదు అని చాలామంది తినరు అసలు. దాన్ని చూస్తేనే ఏంటి ఇది చేదుగుంటుంది అని అసలు వండుకోకుండా తినకుండా ఉంటారు. కానీ ఈ చేదే మరి మన జీవితాన్ని తీపిగా చేస్తుంది. ఈ చేదు మన జీవితాన్ని తీపిగా ఎలా చేస్తుందబ్బా అనుకుంటే అదే మరి కాకరకాయ రహస్యం. ఈ కాకరకాయ చేదు అనేది మన రక్తంలోనే ఎక్కువ షుగర్ని, అదే తీపిని తినేస్తుంది. మరి అనవసరమైన తీపి మన శరీరం నుండి తీసేస్తే మన జీవితము మరి ఆరోగ్యంగా హాయిగా తీయగానే కదా ఉండేది. అందుకే చేదు కాకరకాయ తీపి జీవితం అంటా నేను. మరి మీరేమంటారు? ఈ కాకరకాయని నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తా. రైట్, అయితే ఈ కాకరకాయ నేను చేసేది ఈజియెస్ట్ మెథడ్ అనమాట. ఓకే, చూసేద్దాం. Hello, welcome to Nissy's Ark Home and Cooking Vlogs. How are you all? Hope you all are doing good. అయితే ఈ రెసిపీ యొక్క ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఇది కాకరకాయ నాలుగు వందల గ్రాములు తీసుకున్న, సన్నగా కట్ చేసుకున్న గింజలు తీసేసా. అదేవిధంగా మూడు పెద్ద ఉల్లిపాయలు సన్నగా నేను చూపించిన విధంగా తరిగి పెట్టుకున్నా. ఇంకొక మూడు టమాటాలు ఈ రకంగా ప్యూరే చేసి పెట్టుకున్నా. వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ డ్రై మసాలా పసుపు, కారము, ధనియాల పొడి, అందులోనే జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా ఉంటాయి. ఇది తగినంత నూనె. మాకు కూరకు సరిపడా ఉప్పు, కళ్ళుప్పు తీసుకున్నా నేను. సో ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూను సోంపు, సోంపు చూడండి, ఒక టీ స్పూను కలోంజీ, కలోంజీ అంటాం కదా, బ్లాక్ ఉంటాయి అనియన్ సీడ్స్ అంటాం కదా అవి, ఒక టీ స్పూను జీరా అంటే జీలకర్ర. ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి, ఈ కాకరకాయ కర్రీకి ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ చాలా ముఖ్యం. సో వాటితోనే అసలు ఈ కూర యొక్క ఫ్లేవర్ అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. సో గ్యాస్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో వేడెక్కిన తర్వాత సరిపోయేంత నూనె, నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నా. ఫస్ట్ మూడు మూడు టేబుల్ స్పూన్లు అంతే నూనె వేసేసా. అది కాస్త వేడెక్కగానే దాంట్లో నేను చెప్పిన ఐదు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, కలోంజీ, జీరా, ఆవాలు, మెంతులు, ఇవన్నీ ఒకేసారి వేసేయాలి. అవి కాస్త చిటపటలాడుతూ ఉంటాయి. ఆ కలోంజీ వాసన, సోంపు వాసన, మెంతుల వాసన కలిపి వస్తుంటే అసలు గుమగుమలాడిపోతుంటుంది. ఆ తాలింపే అసలు ఎంత గుమగుమలాడుతుంటుంది అంటే ఆ వాసన బ్రహ్మాండంగా ఉంటుంది. సో అవి కాస్త వేగిన తర్వాత మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగినాయి, కాస్త చక్కగా వేగిపోయినాయి, వాసన గుమగుమ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆ సన్నగా తరిగి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలి.
అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆ ఉల్లిపాయలు వేయించేది లేదు, దాంట్లోనే కాకరకాయలు కూడా వేసేసుకోవాలి. కొంచెం కాకరకాయలు జరిపి దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ డ్రై పౌడర్స్ ఉన్నాయి కదా, కార ఉప్పు వేసేసుకోవాలా. ఉప్పు తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి ఉన్న మసాలా, ఈ మూడింటిని కూడా వేసేసుకోవాలి. ఏంటబ్బా అన్నీ ఒకేసారి పచ్చిగా వేసేస్తున్నాం అనుకున్నారా? మరి ఇదే ఈ కూర యొక్క స్పెషాలిటీ. ఎందుకు అంటే ఈ ఉల్లిపాయలు, కాకరకాయలు, ఈ మసాలాలు అన్నీ కలిపి నూనెలో మీడియం ఫ్లేమ్లో బాగా వేగినప్పుడే ఆ ఉల్లిపాయలకున్న తీపి టేస్ట్ ఈ కాకరకాయకు వస్తుంది. కాబట్టి ఇక్కడ బెల్లము, చక్కెర లాంటివి వేసుకునే పని లేదు. సో ఆ ఉల్లిపాయకున్న తీపి, ఆ టేస్ట్ చక్కగా ఈ కాకరకాయకి పడుతుంది బాగా. సో వీటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు, ఆ మసాలాలు, మళ్ళీ ఆ గింజలు వేసుకున్నాం కదా, డ్రై సీడ్స్ అని వేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కలోంజీ, సోంపు, అవన్నీ కలిసే విధంగా బాగా కలియబెట్టుకోవాలి. చూడండి, కలిసిన తర్వాత కాస్త ఎర్రగా అయినాయి చూడండి ఉల్లిపాయలు, అంటే ఏంటి కారం బాగా పట్టింది. ఇప్పుడు మూత పెట్టి సిమ్గా, అంటే సిమ్ కంటే కొంచెం హైలో పెట్టి ఒక పది నిమిషాలు దాన్ని ఉడకనియాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఎంత బాగా వేగిపోతున్నాయో, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అప్పుడే అన్నీ. సో దాన్ని తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. సో ఇప్పుడు కొంచెము నేను కొత్తిమీర వేస్తున్నా. సో ఈ కొత్తిమీరతో పాటు కూడా ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆ కాకరకాయకి పట్టితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకోసారి బాగా కలిపేసుకొని ఇంకొక పది నిమిషాలు దాన్ని సిమ్లోనే, సిమ్ కంటే కొంచెం ఎక్కువ మీడియం మీడియంలోనే పెట్టి ఇంకో పది నిమిషాలు బాగా వేగనీయాలి. దీంట్లో ఒక్క చుక్క కూడా తడి కానీ నీళ్లు కానీ అనేది ఉండదు. అన్ని సిమ్లోనే డ్రైగానే వీటితో వచ్చిన జ్యూసెస్ తోటే చేయాలి. ఇది బాగా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు టొమాటో ప్యూరే వేసుకోవాలి. ఆ కాకరకాయలు బాగా రెడ్గా దగ్గరకు అయిపోయినాయి కదా, ఇప్పుడు టొమాటో ప్యూరే వేసుకొని బాగా కలపాలి. ఈ టైంలో మీకు కానీ ఉప్పు సరిపోనట్టయితే చూసుకొని మీరు కొంచెం ఉప్పు వేసుకోండి. మేము ఎట్లాగో తక్కువ తింటాం కాబట్టి నేను ఒకేసారి వేసుకున్నా, మేము అంతే తింటాము, సో మాకు అది సరిపోతుంది. సో బాగా కలిపి ఆ టొమాటో అంతా కలిసిపోయే విధంగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు సిమ్లో ఉడకనియాలి. ఎందుకంటే ఆ టొమాటో ప్యూరేది పచ్చిదనం అంతా పోయి ఎగిరిపోవాలా, డ్రైగా అయిపోవాలా. ఎప్పుడైతే కూరల్లో టమాటో బాగా ఉడికిపోతుందో, ఎగిరిపోతుందో, దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి కలర్ మారిపోతుందో అప్పుడే కూరకి టేస్ట్. సో ఇప్పుడు చూడండి, టొమాటో ప్యూరే అంతా ఎగిరిపోయింది, చక్కగా దగ్గరగా గట్టిగా అయిపోయింది. ఇది యాక్చువల్లీ కూర లాంటి థిక్గా ఉండే గ్రేవీ లాంటి కూర, కాకరకాయ ఫ్రై కాదు ఇది. ఎందుకంటే దీన్ని మా ఇంట్లో వాళ్ళైతే చపాతీలతోనే తింటారు, వాళ్ళకి అంత ఇష్టం అది. సో ఇంకొక మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా ఉడికింది. చివర్లో ఫ్లేవర్కి కసూరి మేతి ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలి, ఎక్కువ వేయద్దు. ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మళ్ళీ ఇంకోసారి బాగా కలిపేయాలి దాన్ని. చూడండి, ఆయిల్ కూడా తేలుతుంది. సో కూర బాగా ఉడికిపోయి మంచి కలర్ వచ్చేసింది. మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు దాన్ని అట్లాగే మగ్గనిద్దాం. సో చూడండి, ఒక్క చుక్క నీళ్ళు లేదు ఎక్కడ. కాకరకాయ బ్రహ్మాండంగా మెత్తగా ఉడికిపోయింది చక్కగా. సో మనం అనుకున్న కాకరకాయ ఇదే సింపుల్ రెసిపీ, అసలు దీంట్లో ఏమి లేదు చూడండి. కానీ తింటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, కలోంజీ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు, వీటితోని ఆ ఫ్లేవర్ అంతా కాకరకాయకి పట్టి, ఆ అనియన్ తీపి అంతా కాకరకాయకి పట్టి ఇదొక మంచి ఫ్లేవర్, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో దీని అంతటిని డిష్ అవుట్ చేసేసుకొని ఒక డిష్లోకి వేసేసుకున్నా. ఇది మా లంచ్ ఈరోజుకి. సో చూడండి, రెడీ అయిపోయింది కాకరకాయ. ఎంత బాగుంది కదా, రెడ్గా, జ అంటే ముద్దలాంటి కూర. సో కొంచెము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కాకరకాయ కూర రెడీ. టేస్టీ, యమ్మీ, డెలిషియస్ కూర రెడీ. నిజంగా ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా చేసి ఎట్లా ఉందో నాకు చెప్పండి. Thanks for watching. Take care. Bye.